హాయ్ అండి, ఇదిగోండి రైతు బజార్ వచ్చాను ఆదివారం కూరగాయల కోసమని. మొత్తం కూరగాయలను తీసుకున్నానండి. ఇకపోతే ఇక్కడ పాలను పెరుగు తీసుకోవాలి. చెప్పాను ఇంతకుముందు వీడియోలో కూడా, మా ఫ్రెండ్ది ఉంటుంది ఇక్కడ రైతు బజార్ పక్కన. అక్కడ ఇప్పుడు పాలను పెరుగు తీసుకోవాలండి, వెళ్తున్నాను. అంటున్నాడు షాప్లో ఉన్నా కానీ ఎవరో ఒకళ్ళు ఉంటారు అక్కడ. నేను పెరుగు కప్పు, పెరుగు బాక్స్ అండి, బాక్సు ప్లస్ పాల ప్యాకెట్ కూడా తీసుకుంటాను. ఇదిగోండి పాలను పెరుగు కప్పు తీసుకున్నాను. అలాగే కూరగాయలు కూడా అన్నీ తీసేసుకున్నానండి. దీంతో పాటుగా నేను పొద్దున్నే వచ్చేటప్పుడే చికెను, చేపలు. ఈరోజు మా పాప ఏమో చికెన్ తింటాను నాన్న, మా మిస్సెస్ ఏమో చేపలు తెమ్మంది. సరేనని అది కొంచెం ఇది కొంచెం తీసుకున్నాను, ఎక్కువ ఎక్కువ కాకుండా. నేనైతే చేపలు చికెన్ పెద్ద ఇంట్రెస్ట్ చూపాను కాబట్టి వాళ్ళిద్దరే కాబట్టి కొంచెం కొంచెం తీసుకున్నాను. ఈరోజు ఈ కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయి ఏంటనేది సర్ది అక్కడ చూపిస్తాము. ప్లస్ వీలైతే చికెన్ కర్రీ, చేపల పులుసు కూడా, మరి చేపల పులుసు చేస్తారో ఫ్రై చేస్తారో తెలియదు. అక్కడ మేమైతే ఈరోజు అవన్నీ చూపించబోతున్నాం అండి వీడియోలో. ఓకే అండి, బాయ్. మళ్ళీ కలుద్దామండి అక్కడ కిచెన్ రూమ్లో కలుద్దాం ఇంటికి వెళ్ళిన తర్వాత.
హాయ్ అండి, మీరంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదిగోండి, ఈయన పొద్దున్న మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చారు. ఈ కూరగాయలు అన్ని సర్దుతాను. కూరగాయలును ఫ్రూట్స్, జామకాయల
చూపిద్దు కానీ జాంకాయలు, దానిమ్మకాయలు, యాపిల్స్,
ఇవన్నీ తీసుకొచ్చారు. అవన్నీ అవి కూడా కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇదిగోండి ఇవి సర్దుతాను. ఏం తీసుకొచ్చారు చూద్దాం.
చాలా రకాలు ఉన్నాయి కూరగాయలు. ఇది ఆకుకూరలా
పాలకూర తెమ్మన్నానుగా.
తెస్తాలే, ఏముందని మర్చిపోయలే.
సరే, అంటే పాలకూర బుడ్డమ్మాయి వండటానికి.
అదేలే, నేను అనుకున్నా మొన్న నువ్వు పాల క్యాబాకు ఆకుకూరలు అన్నావు.
ఆగు, తాతిస్తాడా? హాయ్ హాయ్ అగో తాత హాయ్ హాయ్ హాయ్.
చెప్పు, చెప్పరా పొడ్డోడా. హాయ్ చెప్పాలి,
సూపర్ సూపర్ ఉందని చెప్పు, సూపర్ ఉందని చెప్పు, సూపర్ చెప్తాము చెప్పు.
అన్నీ చెప్పుద్ది, కెమెరా ముందు చెప్పరు.
వీటి మీద పడిపోయింది కన్ను. ఇక సూపర్ చెప్పు, కాయ సూపర్.
సరే.
ఇదిగోండి కూరగాయలు తెచ్చారు కదా, దోసకాయలు, బంగాళదుంపలు ఇవన్నీ తీసుకొచ్చి, క్యాబేజీ, ఇదిగోండి క్యాబేజీ.
వంకాయలు,
ఇవన్నీ ఏంటంటే ఈ క్యాబేజీ అన్ని చక్కగా పచ్చడి పప్పు వేసి చక్కగా వండేస్తాను, బాగా ఇష్టంగా తింటారు. కొబ్బరి అది వేస్తాను. సూపర్ అని చెప్పు, సూపర్. ఇదిగోండి దోసకాయలు,
దోసకాయలు 20 రూపాయలు.
టమాటాలు, ఏంటో మాట్లాడారా నాన్న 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 అంటాడు. ఏం మాట్లాడుతున్నావు? టమాటా తినకూడదు, కడగకుండా కడగకుండా తినకూడదు. ఇక సూపర్ చెప్పు, సూపర్ చెప్తావుగా. టమాటాలండి
టమాటాలు 24 రూపాయలు కేజీ.
చాలా బాగున్నాయి, ఒక్క కాయ కూడా బాగుంది, అంత బాగున్నాయి.
అదే ఏరు తీసుకొచ్చా
ఒక అటు తాతకి చెప్పు సూపర్ అని, తాతకి చెప్పు. అదిగో
దారా.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
ఏయ్ వంకాయలు గంకాయలు
వంకాయలు వీటి మీద పడిపోయింది.
సరే సర్దు.
అది చెప్పండి నేను చెప్పు.
చెప్పలేవా? వంకాయలు తినమాకు, పళ్ళు పుచ్చిపోతాయి. ఇప్పుడు ఇప్పుడే వచ్చినాయి పళ్ళు.
వంకాయలు బెండకాయ కూడా తీసే దురద వస్తుంది చెయ్యి.
అయినా కడగకుండా ఏమి నోట్లో పెట్టుకోలేము. ఈ వంకాయ తిన్నాం అనుకో పళ్ళు పుచ్చిపోతాయి.
అవును.
సరేనా? సరేనా? ఏదో మాట్లాడతావుగా సూపర్ అని. ఇదిగోండి ములక్కాయలు, ములక్కాయలు ఇవేనా?
4 కాయలు 20 రూపాయలు అంట. అయ్యే
2 కాయలు,
రెండా నాలుగు కదా, అది ఇంకోటి ఉంటుంది చూడు.
4. చక్కగా సాంబార్ పెట్టేస్తాను రేపు.
ఇంకోటి కూడా ఉంటుంది. అది చూడు, చూసినవన్నీ లాక్కుంటున్నాడు ఆడు.
ఉండరా చిన్నడా? సరే వస్తే వేస్తారు కానీ ఇదిగోండి ములక్కాయలు,
3 కావాలి, 3.20 అన్నట్టున్నాడు.
అంతే ములక్కాయలు. ఇదిగోండి చామదుంపలు, చామదుంపలు కవర్లో పెట్టకూడదు, విడిగా పెడతాను.
చాందప్పలు కూడా తెచ్చాను, మొన్న అడిగావుగా.
చామదుంపలు పులుసు వేస్తాను టమాటో. చామదుంపలు చాలా బాగుంటుందండి, మంచిది కూడా, అందుకనే వండుతాను. ఇదిగోండి బెండకాయలు.
బెండకాయలు కేజీ 25 ఎంత అన్నారు, 15 రూపాయలు చేయించాను.
లేతగా ఉందా ముద్రగా ఉన్నాయని చూస్తున్నావా? ఇలా ఇరుగుతుంది, ఇలా ఇరుగుతుంది చూస్తున్నావు. నీకు తెలుసా కూరగాయల సంగతి?
తెలుసు. తెచ్చా.
తెలుసు తెలుసు.
తెలుసా? అమ్మో
ఏంటో ములక్కాయలు దిగి పొడుచుకుంటుంది,
మర్చిపోదు.
కళ్ళలేని పొడుచుకుంటుందేమో.
లేదు నాన్న ఇచ్చేసాయి
ఇంకేదైనా వంకాయ ఏదైనా ఇచ్చినా పర్లా, అయ్యే తీగలు ఉంటాయి లోన, కౌకుని కళ్ళకి దెబ్బ.
చిన్నడు ఇచ్చేసాయి. ఈ ముక్కలు కట్ చేసి సాయంత్రం బాక్స్లో పెడతాం. ఇప్పుడు అవదులే, అందుకనే.
ఇదిగో వంకాయలండి, చాలా ఫ్రెష్గా బాగున్నాయి కూరగాయలు.
కేజీ తెమ్మన్న వంకాయలు ఎందుకులేని అరకిలో తెచ్చా, కావాలంటే తెచ్చుకోవచ్చులేండి. ఎలా ఉంటాయి ఏంటని అరకిలో తెచ్చా.
అదే
ఎలానే బాగానే ఉన్నాయా?
బాగున్నాయి. నేను సర్దుతుంటే ఆమె తీసేస్తుంది. ఆ బుడ్డాడు.
ములక్కాయలు ది కళ్ళలో పొడుచుకుంటుంది.
మునక్కాయలు ఇచ్చేనానా, మునక్కాయలు ఇచ్చేనానా.
అటు ఇటు వెనక్కి పెట్టు. ఏంటంటే అటు గోళ.
నీకే క్యారెట్, క్యారెట్ కూర అదే వండిద్దా వాళ్ళమ్మ. బీట్రూట్ పెట్టకూడదా?
బీట్రూటా ఏంటిది?
బుట్ట నాది ఇది.
ఏం మరి నాకు తెలియదు.
ఇదిగోండి క్యారెట్.
పావు కిలో 20 రూపాయలు తీసుకున్నాడు.
ఈ పచ్చిమిరపకాయలు బజ్జీల కాయల్లాగా ఉన్నాయి చక్కగా.
కానీ పెద్దలే, బజ్జీల కాయలు అయితే కాదు, పెద్దగా.
కాదులే, అంత కారం ఉండవు ఇవి.
అవును మరి అయ్యే ఉన్నాయి ప్రస్తుతానికి తీసుకొచ్చాను.
కారం తక్కువ, నల్లగా చిన్న కాయలు ఉంటాయి చూడు, అవి బాగా కారం పచ్చగా ఉంటాయి.
పచ్చగా సన్నకాయలు అయితే కారం ఉంటుంది.
ఈ ఒక రోజు 4 కాయలు బజ్జీలు వేసుకుంటా.
ఆడు ఆడుకుంటున్నాడు పుట్టుడు, వాళ్ళ అమ్మ దగ్గర ఆడుకుంటున్నాడు.
నేను పడుకుంటున్నాను వచ్చేసింది కదా, పడుకోలేదు అసలు.
వాళ్ళ అమ్మ పడుకుంటే వెళ్ళిపోయి లేపేస్తుంది.
బోరు కొట్టుద్దని ముక్కులేండి కడతాడు.
అది తీసే, కట్ చేయి.
కట్ చేస్తాలే, ఎడిట్లో తీసేస్తా. ఇది కరేపాక 10 రూపాయలు కరేపాకు.
కరేపాకు
కొత్తిమీర 20 రూపాయలు అన్నారు, 10 రూపాయలు చాలు అమ్మ అన్న, సగం ఇచ్చారు.
అదే
బాగుందా కొత్తిమీర?
చాలా ఎక్కువైనా వాడట్లేదు.
అవును, వాడం పారేయటమే మనం.
అమ్మో.
నేను మళ్ళీ ఎక్కించుకున్నాను. ఎందుకు దిగావు మరి కిందకి?
కొత్తిమీర బాక్స్ లో పెట్టుకుంటేనే ఎక్కువ రోజులు ఉండదు.
పెట్టు.
ఎందుకు? పా. అవో అవో.
నేను తర్వాత బాక్స్ చూసి పెడతాను. ప్రస్తుతానికి ఇందులో పెడతాను.
నడు, వెళ్ళు, నడు. నడు.
ఈ దుంపలా?
ఇదిగోండి బంగాళదుంపలును చామదుంపలు. ఇవి అక్కడ బుట్ట ఉంది, ఆ బుట్టలో వేస్తాను.
సరే, అందుకే తీసుకురావాలా బుట్ట అన్న?
అవసరం లేదు, నేను పెట్టేస్తాను. ఇవన్నీ ఫ్రిడ్జ్లో సర్దేస్తాను. ఇదిగోండి కూరగాయలతో పాటు కోడిగుడ్లు తెచ్చారు. ఆ కోడిగుడ్లు కూడా సర్దేస్తాను.
అదే రైతు బజార్ దగ్గర తీసుకున్నాను. అది 195 అట్టతో. 30 గుడ్లు ఉంటాయి. 195 తీసుకున్నాడు. అట్ట లేకుండా అయితే 185 అన్నాడు. మళ్ళీ ఏందో కవర్లో పెడితే పగిలిపోతాయి, వద్దులేని.
కవర్లో పెట్టుకోవాలి.
పగిలిపోతాయి అవి, ఉండవు. ఈడేంటి మధ్యలో ఆడు పగలగొట్టేస్తాడు చిన్ని గుడ్డు.
గుడ్లు పగలగొడతాయి.
అయ్యో అయ్యో అయ్యో, తీరా చిన్ని.
ఇటు వచ్చే తర్వాత పోల్చుకుంటుంది.
గుడ్లు పగిలిపోతాయి.
ఊరికి అట్ట అంటే పట్టకమంటాయి.
అవును, కంపు ముందు అది పగిలినందుకు కాదు కానీ ఇంట్లో గుడ్లు కంపు.
అమ్మ నీ శ్వాసన మనం తట్టుకోలే. తీరా చిన్ని కాసేపు.
అయిపోయింది, అయిపోయింది, పెట్టాలి, పెట్టేస్తున్నారు.
ఏ కరేపాకు
ఏమైంది కాలికి?
ఏమైంది?
ఏమైంది? ఏమైంది?
ఏం చూడు పాప అని గుచ్చుకున్నావు.
ఇట్రా ఇట్రా క్లారా, ఇటు వచ్చేది. దా,
వెళ్ళు అమ్మ దగ్గరికి వెళ్ళు.
దా, దా, దా.
వచ్చేసి
ఏంటి రెండు ఉన్నాయా ఏంటి? ఓ అందులో నా ట్రేలో సత్తున్నావా? ఇది ఫ్రిడ్జ్లో పెడతావు, అది బయట ఉంచుతావా?
రెండు పై పెట్టేస్తాను. రెండు కొంట
సర్లే ప్రస్తుతానికి అట్టు పెట్టు.
బాక్స్
ఇది మీషోలో ఇందులో బుక్ చేయరు చిన్ని.
మీషోలో బుక్ చేద్దాం.
మీషోలోనేనా?
ఎస్.
ముందు కోడిగుడ్డు ఫ్రిడ్జ్లో పెట్టేసి వచ్చేస్తాను.
పెట్టేసి
ఇట్లా తడుకో,
ఇగో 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 ఇట్లా ఆడుకోమని ఆడితే ఆడుకోదు.
అట్లా తడుకో.
ఆ గుడ్లు పాలగొట్టకి ఊ అంటుంది.
ఇదేం పిచ్చాకులా ఉంది.
గుడ్లు పగిలిపోతాయి
సరే పెట్టేసి వస్తాను.
ఆ గుడ్లు.
ఇవి కూడా ఈ రెండు పెట్టేసి వస్తాను మళ్ళీ, ఎందుకంటే గొప్ప లాగి అంటే ఎంత కూరగాయలు నోట్లో పెట్టుకోమాక.
జాగ్రత్త. వెళ్ళరా జాగ్రత్త, ఫ్రిడ్జ్లో పెట్టేసేయి. ఏది చూపించు, ఎట్ట పెట్టావు?
పెడతాను. ఖాళీగా ఉంది ఫ్రిడ్జ్, అన్ని సర్దాలి.
అదే ఇప్పుడు కూరగాయలన్నీ సర్దాలి.
ఈ కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి వస్తాను.
పెట్టే మరి జాగ్రత్తగా
ఏయ్ క్లారా,
పెట్టి ఫ్రిడ్జ్లో.
ఇదిగోండి కూరగాయలు కోడిగుడ్లు సర్దేశాను కదా. ఇప్పుడు ఈ పళ్ళు కూడా కడిగేస్తాను. యాపిల్ అయితే తెచ్చావు కదా.
అయ్యో సారీ రా,
ఏంటి కాయలు? యాపిల్స్ అనా?
ఇవి దానిమ్మకాయలు, యాపిల్.
ఓకే.
ఇంకా ఒకటి ఊవాలి, ఇంకా తూయాలి అవన్నీ. ఎక్కడ క్లారా అంటే
ఇదిగోండి జామకాయలు.
అవి కేజీ 120 చెప్పాడు, 100కి ఇచ్చాడు.
జామకాయలు బాగున్నాయి.
100కి ఇచ్చాడు. బాగుంటాయి.
వావ్,
రోజు కాయ తింటే మంచిది.
అవును, ఇప్పుడు ఇవన్నీ కడిగేసేసి కొంచెం సేపు ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
శుభ్రంగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని రోజు కూడా తినాలి చక్కగా.
అవును,
బొడ్డోడికి కూడా పెట్టండి.
గొంతులో గొంతులో అడ్డపడతాయని పెట్టను.
అదే కొంచెం కొంచెం జాంకాయ మెత్తటి గుజ్జు తీసి నోట్లో పెడితే తింటాడు బొడ్డోడు, మంచిది ఆరోగ్యాన్ని.
ప్యూరీస్ చేసి పెడతాను.
సరే కడుగుదాం అయ్యే పద.
ఇదిగోండి కాయలన్నీ కడిగేస్తున్నాను. జామకాయలు ఇవన్నీ కడిగేస్తున్నాను.
దానిమ్మకాయ, యాపిల్ శుభ్రం కడిగేసి.
కడిగేసి ఉంచామనుకోండి గబుక్కుని తినాలన్నా తినేస్తాం, కడుక్కోకుండా గబుక్కుని తినేస్తామని కడిగేస్తా ఎప్పుడు.
అదొకటి మార్కెట్లో దుమ్ము పడిద్ది.
అవును, అందరూ చేతిలో పెడతారు కదా, అందుకనే శుభ్రం చేసి
శుభ్రంగా కడుక్కొని తినాలి.
ముందు కడిగాక
శుభ్రం కడిగేసి.
ఈ కాసేపు బయట పెడతాను, కొంచెం ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను.
అలాగే.
ఇదిగోండి డాక్టర్ గారు ఎక్కువ ఫ్రూట్స్ అయితే తినమన్నారు. పాలై తాగి అంటే బ్లడ్ కొంచెం తక్కువగా ఉందన్నారు, తినమన్నారు. ఎప్పటి నుంచి పాపం నేను బాగానే తెచ్చి పెడుతున్నారు, ఇవన్నీ తీసుకొస్తానే ఉంటారు.
తినాలిగా మరి, తినకపోతే ఆరోగ్యం పాడైపోతే ఎట్టా?
అవును,
అందులో వేస్తావా ఇవన్నీ?
కొంచెంసేపు అలా ఉంచుతాను. ఈ బుట్టలో వేస్తే నీళ్ళు అయ్యి వడులుతాయి, అందుకని అందులో వేస్తున్నాను.
ఉడికిపోతాయి. ఈ కాయలు ఇలాగ ఉంచుతావా జాంకాయ? సరే.
అది ఇదండి మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి.
అలాగే లైకులు కూడా బాగా కొట్టండి ఫ్రెండ్స్.
లైక్ కూడా కొట్టండి. బాయ్ అండి.
ఓకే అండి, ఓకే బాయ్ అండి. చాలా చాలా thanks అండి.